Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం నెల్లూరులోని ఇరగాలమ్మ టెంపుల్ దగ్గర ఉండేటువంటి బొల్లినేని విల్లాస్ పక్కన బొల్లినేని విల్లాస్ పక్కన ఒక మంచి ప్లాట్ తీసుకొచ్చామండి. ఓపెన్ ప్లాటు, పక్క పక్కనే రెండు ప్లాట్లు తీసుకొచ్చాము. ఇన్వెస్ట్మెంట్ కొరకైతే చాలా బాగుంటాయి. ఈ బొల్లినేని విల్లాస్ అయితే చాలా కాస్ట్, మీకు అందరికీ తెలుసు. దీని పక్కన ఉండే లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో రెండు ప్లాట్లు జాయింట్ బీట్లు పక్క పక్కనే ఉన్నాయి. అవి చూసారంటే ఖచ్చితంగా వదలరు మీరు. ఆర్టీసీకి జస్ట్ నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. చాలా బాగా డెవలప్మెంట్ అయ్యేటువంటి ఏరియా అనమాట, జాక్పాటు.
Khan properties. ఇప్పుడు మనం బొల్లినేని విల్లాస్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఇరగాలమ్మ టెంపుల్ దాటిన తర్వాత వచ్చే బొల్లినేని విల్లాస్ దగ్గర రెండు ప్లాట్లు మనకు సేల్స్కి వచ్చాయండి. పక్క పక్కనే జాయింట్ బిట్లు, రెండు పడమర ఫేసింగ్ అనమాట. మంచి కొలతలు ఉండేటువంటి రెండు ప్లాట్లు జాయింట్, దాని పక్కనే మనం ఉన్నాము. ఈ లేఅవుట్లో దీని పక్కన కానీ చుట్టుపక్కల ఎక్కడైనా కొనాలంటే మీరు అంకణం ఒకటిన్నర లక్ష తక్కువ లేదు. ఎందుకంటే తార్ రోడ్లు ఉన్నాయండి, తార్ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని విల్లాస్ కూడా కట్టున్నారు, బొల్లినేని విల్లాస్ కూడా పక్కనే ఉన్నాయి. అటువంటి విల్లాస్ దగ్గర తార్ రోడ్లు ఉండే దగ్గర అన్ని డెవలప్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఇది లక్ష ముప్పై వేలు చెప్తున్నారు అంకణం వాళ్ళు. ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేసుకోవచ్చు, స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. దీని మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఓపెన్ ప్లాట్ మీద కొన్నిటికి లోన్లు రావు, కానీ దీనికన్నీ అయితే లోన్ కూడా వస్తాయి. మీరు ఇక్కడ ఎంత వాల్యూ ఉందో విచారించుకుంటే దాన్ని బట్టి మీరు అడిగే రేటుని బట్టి మాట్లాడిస్తాం. లక్ష ముప్పై వేలు కూడా ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గించే అవకాశం ఉంది. పడమర facing plot, thirty feet road అనమాట, తార్ రోడ్లు. అది కూడా మన ఇరగాలమ్మ టెంపుల్ కాడి నుంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్లు వస్తుంది. మూలాపేట ఇరగాలమ్మ గుడి టెంపుల్ నుంచి విల్లాస్ పక్కనే, బొల్లినేని విల్లాస్ పక్కనే వస్తుంది. ఒకసారి విల్లాస్ కూడా చూపిస్తాను చూడండి, ఆ విల్లాస్ కూడా చూపించండి. గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ అనమాట ఇది. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ దేనికోసమైనా సరే ప్లాట్లు కొనాలనుకుంటే ఇది తీసుకోవచ్చు. మంచి డెవలప్మెంట్ ఉంది, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ప్లస్ లక్ష ముప్పై వేలు కూడా ఫిక్స్డ్ ఏం కాదు, ఇంకా తగ్గిస్తామంటున్నారు. సీరియస్గా ఎవరైనా కొనాలనుకుంటే మాత్రమే మా నెంబర్ కాల్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఎవరికైనా సరే ప్రాపర్టీస్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే నెల్లూరులో మా నెంబర్కి ఫోన్ చేయండి, లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలంటే మాకు కాల్ చేయండి. మంచి మంచివి డాక్యుమెంటేషన్ క్లియర్గా ఉండేవన్నీ మా దగ్గర ఉన్నాయి. సీరియస్ కస్టమర్లు ఉంటే కాల్ చేయండి. చూసే వాళ్ళు చూస్తూనే ఉంటారు, కొనేవాళ్ళు కొంటానే ఉంటారు.